నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ సేమియా పులిహోర చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. సేమియా పులిహోరకి కావాల్సిన పదార్థాలు: సేమియా, పోపు దినుసులు, పచ్చిమిర్చి, నెయ్యి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, నిమ్మకాయలు, నూనె. సేమియా పులిహోర తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని సేమియా ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుందాం. నీళ్లు మరిగేలోపు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు నిమ్మకాయను కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. నిమ్మకాయ కట్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకుందాం. కొత్తిమీర కట్ చేసుకోవడం అయిపోయింది కదా, నీళ్లు మరిగాయి కదా, ఇప్పుడు సేమియాని ఇందులో వేసేసుకుందాం. ఈ సేమియాలో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. సేమియా ఉడికింది, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. సేమియా ఉడికించి పక్కన ఉంచుకున్నాం కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకు సరిపడా నెయ్యి వేసుకుందాం. ఇందులోనే ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుందాం. నెయ్యి బాగా వేడెక్కింది, ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు బాగా వేగాయి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. ఈ పోపులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా ఉడికించి ఉంచుకున్న సేమియాని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నిమ్మకాయ రసం వేసేసుకుందాం.
నిమ్మకాయ రసం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. సేమియా పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. వేడివేడిగా సేమియా పులిహోర రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సేమియా పులిహోర చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.